పాడినా వద్దు చెప్పండి, ఆకలి అవుతుందా? నాకిద్దరంటే భయం, షుగరోలు బీపీ వాళ్ళు. ఒక సభలో అలాగే అందరు పాట చెప్పమంటున్నారు. ఒక ఆయన లేచి హే ముగిజా, ఆకలి తట్టుకోలేకపోతుంటే. షుగర్ వాళ్ళని బీపీ వాళ్ళని దేవుడు కంట్రోల్ చేయను గాక. ఇంకొక అయిపోయింది, ముగించేయబోతున్నాను. కొన్ని మాటలు చెప్పనా వద్దా? చెప్పండి అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. మీ చేతులు నాకు ఎట్లా కనపడుతున్నాయి అంటే ముగించావా మూతి పగిలిపోతున్నాడు. హస్తాలు బాగా కనపడుతున్నాయి. దేవునికి స్తోత్రం. హస్తం తెంపండి. పాటల షీట్లో అదే ఆ పదకొండో పాటలో మూడో లైను. నా తొందర చెప్పండి గట్టిగా. నెట్ల దేహము అనండి. నత్తలు కాదు, నెట్ల. నెట్ల దేహము, నెట్ల దేహము, జాంజగవే నెట్ల దేహము, మసిరిగాలు, మంకరగాలు, పింక్రిగాలు. జాంజగండ్రోయ్, జాంజగండ్రోయ్, కుర్రోయ్. మీకర్థమైన అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను, బాబులు కొడతారు. నన్ను కాదు, వాయిద్యాలు. ఇది నువ్వు కిందకి వెళ్ళిపోయేంటి? ఎందుకు కిందకి వెళ్ళిపోయావు? నిన్నేం చేయనులే నాన్న. ఏ నాటికైనా మీరు అడవులోకి లే, నేను తీసుకెళ్తాగా, అక్కడే తీసుకెళ్తాను, అక్కడే మీ పెళ్ళిళ్ళు. చప్పట్లు. కోయ నెట్ల దేకమో నెట్ల దేకమో జాంజకు యేసు నెట్ల దేకమో. చప్పట్లు. సరి కొట్టండి సరిగా, గుమ్ము గుమ్ము రావాలి. అది మధ్యలో మార్చొద్దు. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్ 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 కోండ కోయ్. ఆ మధ్యలో ఒక ముసల భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కోయ్ అనబోయి కోండి కోయ్ అన్నాడు. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారే సందమామ నెట్ల దీకమో నెట్ల దీకమో జాంజగు యేసు నెట్ల దీకమో. ఆ మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంజగండ్రో మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంజగండ్రో కుర్రో.
అని దెబ్బలు కొట్టబాకు. అది ఆనికిపోతుంది అనుకుంటున్నానా, అది దానికి ఆనికిపోతుంది అనుకుంటా. అప్పుడు మా అక్కడ సంగతి రావట్లేదు, కొద్దిగా పైకెత్తండి. మరి ఆను ఏమి లేదు, నా భయం నాది. ఆ మధ్య అమలాపురం మీటింగ్ వెళ్తే ఒక ముసలమ్మకి చెవులు వినపడవంట. ఆమెను తీసుకొచ్చి కుర్చీ వేసి ఆ బాక్స్ పక్కన కూర్చోపెట్టారు. దాంట్లో కొన్ని రిథమ్స్ ఉన్నాయి. నేను డిష్ అన్నాడు అంతే, ముసలమ్మ పడిపోయింది. మేము పడిపోయింది అనుకున్నాం. ఆ ముసలమ్మ చచ్చిపోగానే మీటింగ్ పెట్టిన ఆ బంధువులందరూ వచ్చి మీటింగ్ పెట్టిన పాస్టర్ని చెప్పి నన్ను వినయ్ గారిని పిచ్చ కొట్టు కొట్టారు. నేను ఎలాంటి స్టేజ్ కిందకి వెళ్ళిపోయా. వాళ్ళు చుట్టూ కాసి రా రా గుర్రప్ప అని కుమ్మేశారు. అప్పటి నుంచి నా భయం నాది. ఎవరికైనా ముసలి